ఆయనేమో మహాచక్రవర్తి, మళ్ళీ జింక జన్మమెత్తాడు, అక్కడి నుంచి ఒక బ్రాహ్మణుడుగా జన్మ ఎత్తాడు. ఈ బ్రాహ్మణుడు ఏమిటి, ఈయన పేరేమిటి అంటే జాతస్మరుడు అనే పేరు ఆయనకు. అంటే జాత పుట్టినటువంటి స్మరణ గలవాడు, పూర్వజన్మ స్మృతి ఉన్నది. కొందరికి పూర్వజన్మ స్మృతి ఉంటుంది, చాలా అరుదు, కానీ కొందరికి ఉంటుంది. అలా ఈయనకు పూర్వజన్మ స్మృతి ఉన్నది. ఓహో, నేనింత చక్రవర్తిని, మళ్ళీ నేను ఒక జింకనై పుట్టాను, ఇప్పుడు బ్రాహ్మణుడనై పుట్టాను అని ఈయనకు పెద్ద కర్మ మీద అంత ఆసక్తి లేదు. వేదములో రెండు భాగాలు చెప్పాడు, ఒకటి కర్మ, ఒకటి జ్ఞానము అన్నాడు. అంటే ఈ రెండు ప్రధానముగా మానవుడికి ముఖ్యమైనవి, ఒకటి కర్మ, ఒకటి జ్ఞానము. కర్మ చేస్తేనే జ్ఞానం వస్తుందన్నాడు. జ్ఞానం చేస్తే కర్మ చేయాల్సిన పని లేదు. కర్మ అంటే పని, అంటే ప్రతివాడు అనుకోవచ్చు నేను జ్ఞానిని కదండి అందుకని నేనేం పని చేయనండి అంటే అట్లా కుదరదు. జ్ఞానం అయితే జ్ఞాని అయిన వాడికి కర్మ పాముకు కుబుసము ఎలా అయితే వదిలిపోతుందో కర్మ అలా తానే తానే వదిలిపోతుంది తప్ప నేను జ్ఞాని కాబట్టి కర్మ చెయ్యని ఎవడు వాడనుకోరాదు. శంకరాచార్యులంతటి జ్ఞాని కూడా కర్మ చేశాడు, ఆయన కూడా నిత్య పూజ చేశాడు. అంటే కర్మ అన్నది అదై అది వదిలిపోవాలి. పాముకు కుబుసము వదిలిపోయినట్లుగా పాము కుబుసము తాను విడవదు, అదే విడిచిపోతుంది, తాను వది వదిలించుకుంటుంది పామును. అలాగా జ్ఞానము కర్మ అని రెండు ఉన్నాయి. ఇందులో ఈయన జ్ఞానవంతుడు కావటం వల్ల కర్మ చేసేవాడు కాదు. ఈయన స బ్రాహ్మణ కృత్యములైన సంధ్యావందనాదులు ఏవి చేసేవాడు కాదు, పెద్ద పట్టించుకునేవాడు కాదు. ఏదైనా పక్వమైన పదార్థము తినాలి అంటే అలా ఏమీ లేదు, పచ్చి ధాన్యం అట్లే తినేవాడు, పొట్టు తీయకుండా తినేవాడు. ఇలా ఇలా అయ్యేప్పటికీ ఆయన చాలా బలిష్టమైన శరీరము వచ్చింది ఆయనకి, చాలా బలిష్ఠుడయ్యాడు. అయితే బ్రాహ్మణ కర్మ చెయ్యటం లేదు కదా అని ఈయనని ఈ పనుల్లో ఆ పనుల్లో అందరూ నియోగించేవాళ్ళు ఈయనని, ఈ మహానుభావుణ్ణి. ఈ పని ఆ పని చెప్పేవాళ్ళు అందరూ, ఏ పని చెప్పినా చేసేవాడు. ఎందుకంటే ఆయన జ్ఞాని, తెలుసు ఆయనకి, నేను ఈ కర్మ ఎందుకు చేస్తున్నాను, ఒకరికి సేవ ఎందుకు చేస్తున్నాను అంటే ఈ సేవ చేయటం వల్ల నా పాపము కొంత తరిగిపోతుంది అనే భావన ఉన్న మహానుభావుడు ఈయన. అందువల్ల ఇవన్నీ చేస్తూ ఉండేవాడు. ఒక రాజు చూశాడు, ఆయన ఏదో యాగం చేస్తున్నాడు, ఏదో పెద్ద యాగం, దాంట్లో ఒక నరబలి ఇవ్వాలి. ఈ వీడెవడో బ్రాహ్మణుడు బాగానే ఉన్నాడు బలిష్టంగా, వీడిని తీసుకెళ్ళి బలిస్తే మంచిది అని అనుకున్నాడు. దుర్మార్గముగా ఈయనని, పాపం అమాయకుడు ఈయన, నువ్వు రావయ్యా అంటే వచ్చాడు. ఈయనని తీసుకెళ్తున్నారు. ఎక్కడికి తీసుకెళ్తున్నారంటే ఏదో బలికి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తుంటే అక్కడ అమ్మవారు గ్రహించింది, అయ్యో వీడు చాలా జ్ఞాని మహానుభావుడు, ఈ దుర్మార్గుడు వీణ్ణి ప్రాణము తీయడానికి ఎత్తు వేశాడా అనుకుని ఆ ఖడ్గము అమ్మవారే తీసుకుంది. తీసుకుని ఆ రాజునే సంహరించింది. ఇతడు అమాయకుడు, ఏమీ తెలియదు. అమ్మవారు వచ్చి ఈయన జ్ఞాని, చాలా గొప్పవాడు, పూర్వజన్మ సంస్కారం అపూర్వంగా కలవాడు, ఇంత గొప్పవాడు కాబట్టి అమ్మవారు ఆ ఎవరైతే చంపడానికి సిద్ధమయ్యాడో వాడి కత్తిని ఆమె తీసుకుని ఆ రాజునే సంహరించింది. అట్లా ఇతడు ఇంత ఉత్తమమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. కానీ అమాయకుడు మొరటుగా జీవితంలో పెరుగుతూ ఉన్నాడు. ఒక రాజుగారు ఎవరంటే వాళ్ళు కూలి పనికి ఉపయోగించేవాళ్ళు, కానీ కూలి తీసుకునేవాడు కాదు. ఒకనాడు ఒక మహానుభావుడు సవ్వీర రాజు అని ఆయన ఏం చేశాడంటే, ఆయన కూడా చాలా పుణ్యాత్ముడు. ఆ రాజు కపిల మహర్షి దగ్గరకు వెళుతూ ఉన్నాడు. ఏవో కొన్ని ధర్మ సందేహాలు తెలుసుకోవాలి అని. కపిలుడు చాలా గొప్పవాడు, విష్ణు అంశ సంభూతుడు కపిల మహర్షి. అటువంటి మహర్షి దగ్గరికి వెళ్ళాలని రాజుగారు పల్లకిలో బయలుదేరారు. ఆ బోయీలు పల్లకిని మోస్తారు కదా, బోయీలు అలా మోస్తూ ఉండేవాళ్ళు. ఒకచోట ఈయన కనపడ్డాడు ఆ ఊరు దాటుతూ ఉంటే. ఇక్కడ ఈ బ్రాహ్మడు, ఈ బలవంతుడు ఈయన ఉన్నాడు కదా, ఈయన చేత పల్లకి మోయిద్దామని ఆ బోయీలు మోస్తున్న వాళ్ళల్లో ఒకడు మాట్లాడి, ఏమయ్యా నువ్వు పల్లకి మోస్తావా అంటే మోస్తానన్నాడు. ఆ వాడు తప్పుకుని ఈయనకు భుజం అప్పచెప్పాడు. ఈయన మోస్తూ ఉన్నాడు. మోస్తూ ఉండగా ఈయనకు పూర్వజన్మలో ఏం పేరు వచ్చింది, భరతుడు కదా. ఎప్పుడైతే ఇలా అయిపోయాడో ఈ జింకతో ఆయన్ని జడభరతుడు అన్నారు. జడం అంటే కదలకుండా ఉండేవాడు ఒక చోట, కొంచెము పెద్ద ఉత్సాహంగా తెలివిగా లేకుండా ఉండవాడిని జడుడు అంటారు. అట్లాంటి జడభరతుడు అయ్యాడు ఈయన. ఈ పూర్వజన్మలో జడభరతుడుగా ఉన్న ఇతడు ఈ పల్లకిని మోస్తూ ఉన్నాడు. అలవాటు లేని కదా పాపం, అలవాటు లేని పని, అడుగులు అక్కడక్కడా వేస్తూ తడబడుతూ ఉన్నాడు. రాజుగారు అన్నారు, ఏమిటయ్యా సరిగ్గా నడువు అన్నాడు. సరిగ్గా నడవటం లేదు, ఎందుకు పల్లకి ఇలా ఇలా తూగుతోంది అన్నాడు. అంటే అంతా బాగానే నడుస్తున్నామండి అన్నారు. మళ్ళీ కాసేపు నడుస్తుండగా తేడా వస్తోంది. ఎందుకయ్యా కష్టం, ఎవరు నువ్వు, ఎందుకు తేడాగా నడుస్తున్నావు అన్నాడు ఆ పైన కూర్చున్న రాజు. ఏమైనా నీవు ఈ పల్లకిని ఏమైనా బరువు అయిందా నీకు, సరిగ్గా మోయలేకపోతున్నావా అన్నాడు. అంటే ఆయన అన్నాడు, నేనెవరో చెప్తాను, నేను అన్నది వేరే చెప్పవలసినదేమీ లేదు, నా పల్లకి తొణుకుతున్నది అన్నాడు ఆయన. నా పల్లకి అంటున్నావు కదా, నువ్వెవరో తెలుసా, నేనెవరో తెలుసా అని అన్నాడు. ఏంటి ఇతను ఏదో వేరేగా మాట్లాడుతున్నాడు అనుకున్నాడు. అనుకుని, అయినా ఇంత బలంగా ఇంత లావుగా ఉన్నావు కదాయా నువ్వు, ఈ మాత్రం పల్లకి సరిగ్గా మొయ్యలేవా అన్నాడు రాజు. అంటే బలంగా ఉన్నానంటే నా శరీరమా, ఆత్మనా, బుద్ధియా, ఏది బలంగా ఉన్నదని నువ్వు అనుకుంటున్నావు అన్నాడు. వీడేదో సామాన్యుడుగా ఉన్నట్టు లేడే అని రాజుకు ఒక ఆలోచన మొదలయ్యింది. ఇలా ప్రతి ప్రశ్నకు అతను ఒక కొత్త కోణములో సమాధానం చెప్తూ ఉన్నాడు. మరి ఈ మాత్రం బరువు మొయ్యలేవా నువ్వు, నన్ను నేనెంత బలం ఉన్నాను, పల్లకి ఎంతుంది, నువ్వు బరువు మొయ్యలేవా అన్నాడు. దీని పేరు పల్లకీనా అని అడిగాడు. అంటే నువ్వు మోస్తున్నది పల్లకి కాదా అన్నాడు. అంటే నీవు పల్లకి ఎక్కి కూర్చున్నావు, బాగానే ఉన్నది, పల్లకి అనుకుంటున్నావా, అది ఇంతకు ముందు ఒక వృక్షము కదా అన్నాడు. ఆ నిజమే అన్నాడు. దీని తర్వాత ఏ కర్ర ఆ కర్ర తీసేసామనుకో, దాన్ని అప్పుడు కర్రలంటామా పల్లకి అంటామా అన్నాడు. ఇతను చాలా విచిత్రంగా ప్రశ్నలు వేస్తున్నాడే అని కొంచెం రాజుకు ఆలోచన వచ్చింది. ఏమిటయ్యా నువ్వేం మాట్లాడుతున్నావు అన్నాడు. ఏమీ లేదండి, ఇప్పుడు ఇది ముందు చెట్టు కదా ఈ పల్లకి, నువ్వు చెట్టెక్కి కూర్చున్నావని నేను అనవచ్చునా నిన్ను, ఆ మాట అంటే సరిపోతుందా అన్నాడు. ఎలా సరిపోతుందయ్యా అన్నాడు. ఈ పల్లకి ఏ కర్ర ఆ కర్ర అంతా తీసేస్తే కర్రలే కదా, నువ్వు కొన్ని కర్రలెక్కి కూర్చున్నావని నిన్నంటే సరిపోతుందా అన్నాడు. ఎలా సరిపోతుంది అన్నాడు. అంటే ఈ పల్లకి అన్నదానికి ఒక రూపము లేదు కదా, అలాగే నువ్వు బరువయిందా అన్నావు కదా, నీ బరువు నేనేమి మొయ్యటం లేదు, ఈ నేను అన్నవాణ్ణి ఎవణ్ణి నేను, నా కాళ్ళు రెండున్నాయి కదా, ఇప్పుడు నా ఈ భుజముల మీద నీ బరువు ఉన్నది, ఈ భుజములు ఈ నడుము మీద బరువు పడుతూ ఉన్నది, ఈ నడుముకు ఈ తొడలు ఆధారం, ఈ తొడలకు మోకాళ్ళు ఆధారము, మోకాళ్లకు పాదాలు ఆధారము, ఇప్పుడు ఎవరి బరువు ఎవరు మోస్తున్నట్లు అన్నాడు. ప్రతి మాట విచిత్రంగా మాట్లాడుతున్నాడు, తాత్వికంగా మాట్లాడుతూ విచిత్రమే కానీ చాలా అర్థవంతమైన మాటలు మాట్లాడుతున్నది. ఏదో తెలివి తక్కువ వాడు మాట్లాడటం లేదు, మహాజ్ఞాని మాట్లాడుతూ ఉన్నాడు. ఇవన్నీ అడిగేటప్పటికీ నీ శరీరము ఇప్పుడు ఈ పెదవులున్నాయి, నాలుక ఉంది, నేను నాలుకను అని మాట్లాడుతుందా? నేను చెవిని అని చెవి మాట్లాడుతుందా? నేను చెయ్యి అని చెయ్యి మాట్లాడుతుందా? అంటే ఇవేమీ కానిది ఒకటి ఉంది కదా మనలో, మరి దా అది కదా నేను అంటున్నది, నేను అంటే ఈ శరీరమా అని మొదలుపెట్టాడు.
ఈయన కపిల మహర్షి దగ్గరికి వెళ్ళి తత్వం తెలుసుకుందాం అనుకున్నాడు, కానీ ఇక్కడే మహానుభావుడు దొరికాడని గబగబ పల్లకి ఆపండి ముందని దిగాడు. దిగి కాళ్ళ మీద పడ్డాడు. మహానుభావ, నిజంగా నేనెవరు అని అడిగితే మీరు ఇన్ని విషయాలు చెప్పారు, మీరెవరో సామాన్యులుగా నాకు అనిపించటం లేదు మహాత్మా. నేను కపిల మహర్షి దగ్గరికి వెళ్ళవలసినంత అవసరము లేదు. మీరే కపిల మహర్షి, మీరే నారాయణమూర్తి నన్ను అనుగ్రహించడానికి వచ్చారని నేను అనుకుంటున్నాను. నాకు తత్వోపదేశం చెయ్యండి అని ఆయన నా అపరాధాన్ని మన్నించండి, ఇంతదాకా మీ వంటి మహాత్ముల చేత పల్లకి మోయించిన పాపము నాకు తగలకుండా నన్ను కటాక్షించండి అని మహావివేకవంతుడు ఆ రాజు, ఆ సవ్వీర రాజు వెంటనే కాళ్ళ మీద పడి పాదాలు పట్టుకున్నాడు ఈ ఈయనను, ఈ బ్రాహ్మణోత్తముణ్ణి.
Please subscribe to our YouTube channel. Like and share this video.